అందరికీ నమస్కారం. Bhavishya139 ఛానల్కు స్వాగతం. సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే శుభక్షణమే మకర సంక్రాంతి. మన దేశంలో అత్యంత ప్రాచీనమైన పండుగల్లో మకర సంక్రాంతి ఒకటి. ఈ రోజు నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. దేవతలకు పగలు మొదలయ్యే పవిత్రకాలం ఇది. 3 రోజుల సంబరాలు సంక్రాంతి సంబరాలు. భోగి పాతవాటిని వదిలి కొత్త జీవనానికి స్వాగతం చెప్పే రోజు. భోగి మంటలు అజ్ఞానం దహనము, జ్ఞానం ఆరంభం. ఇక మకర సంక్రాంతి సూర్యారాధన, పొంగలి నైవేద్యం, గొబ్బెమ్మలు, గాలిపటాలు, గ్రామీణ సంస్కృతి పరవశం. కనుమ విషయానికి వస్తే కనుమ పశువులకు పూజలు, రైతుల జీవనానికి గౌరవము, ప్రకృతితో మన బంధాన్ని గుర్తు చేసే రోజు. ఆకాశంలో ఎగిరే గాలిపటాలు మన కలలకు, మన ఆశలకు ప్రతీకలు. ఎత్తుగా ఎగిరే ప్రతి గాలిపటం జీవితంలో ఎదగాలనే కోరికను చెప్తుంది. ఇంకా సంక్రాంతి వంటకాల రుచులంటారా? అరిసెలు, పొంగలి, సకినాలు, గారెలు ఇవి కేవలం వంటకాలు మాత్రమే కాదు, తరం నుండి తరానికి వస్తున్న సాంప్రదాయాల రుచులు. పంటలు చేతికి వచ్చిన ఆనందంతో రైతన్నలు సూర్యభగవానుడికి కృతజ్ఞతలు అర్పించే రోజు. పచ్చని పంటలు, కొత్త ధాన్యం, ఇంటి నిండా ఆనందం, ఇవన్నీ సంక్రాంతి ప్రత్యేకతలు. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, మన భారతీయ సంస్కృతికి ప్రతిరూపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.